హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు Rohini. Welcome to my channel Garden Plate. ఈ వీడియోలో ఈరోజు నిమ్మకాయ తీపి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నిమ్మకాయలు చక్కగా కడిగేసి పొడి పొడిగా అయ్యేటట్టు తుడిచి కొంచెంసేపు ఆరేసినాక ఇలాగ చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి. చిన్న ముక్కలు కోసుకొని దాంట్లో ఉప్పు, మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మనం బాగా దాన్ని కలియబెట్టాలండి. కొంచెం కూడా ఒక్క చుక్క కూడా నీరు లేకుండా నిమ్మకాయలు చక్కగా తుడిసి ఇలాగా 4 ముక్కలులా చేసుకొని, ఇది నేను తీసుకున్నవి అర కేజీ అండి. అర కేజీకి కొంచెం అటు ఇటు ఉంటాయి. దానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఊరగాయకి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది కదా. పసుపు వేసి అలాగా కొంచెం బాగా కలయబెట్టాలి. కలిసినాక ఇది ఒక ప్లాస్టిక్ కప్పులో కానీ లేదా వీలైతే మీకు గాజు సీసా, గాజు బాటిల్ ఉంటుంది కదండి, మనము జాడీలని కొనుక్కుంటాము ఊరగాయకి, అలాంటివి ఉన్నా అలాంటి దాంట్లో స్టోర్ చేస్తే బాగుంటుంది. ఇది నేను చూపించడానికి ప్లాస్టిక్ డొక్కులో ప్రస్తుతానికి పెడుతున్నాను. ఒకటేంటంటే మీరు ఒక్క చుక్క కూడా బయట మనం నీరు తగలకుండా చూసుకుంటే ఎక్కువ రోజులు బాగా నిల్వ ఉంటుందండి. ఇది పప్పులోకి దాంట్లోకి చాలా రుచిగా ఉంటుంది. సేమ్ మెథడు మనము ఏం చేయొచ్చంటే, మామిడికాయ ఉంటుంది కదా, మామిడికాయ పచ్చడి కూడా మళ్ళీ దబ్బకాయని పెద్ద దొరుకుతుంది, అవి కూడా సేమ్ ఇలాగే ముక్కలు చేసి ఇదే విధంగా చేసుకోవచ్చు. పచ్చడి బాగా నిల్వ ఉంటుంది. ఇదేంటంటే మళ్ళీ బాగా రెండో రోజు కూడా ఇలాగే కలియబెట్టాలి. ఇది 2 డేస్ వరకు ఇలాగ ఊరబెట్టాలండి. చూడండి, రెండో రోజుకి ఊరినాక ఎలాగ కలర్ మారింది, కొంచెం కొంచెం నీరు కూడా ఊటలాగా వదిలేస్తుంది అనమాట. నిమ్మకాయ ఉప్పు కలిసినాక కొంచెం నీరులాగా వదులుతుంది కదా. 2 డేస్ ఇలాగ మనం ఉంచుకోవాలి. దీనికి కొంచెం మసాలా కావాలండి. జీలకర్ర, మెంతులు. తర్వాత మనం పోపు పెట్టుకుంటాం కదా, దానికోసము ఎండు మిరపకాయలుని కరివేపాకు. దీనికి అర కేజీ నిమ్మకాయలకి అర కేజీ కంటే కొంచెం తక్కువ బెల్లం పడుతుందండి. బెల్లం అలాగా గుండ చేసుకొని పెట్టుకోవచ్చు. ముద్ద ముద్దలా ఉంటే చిన్న పీసెస్ లాగా మెత్తగా చేసుకోవాలి. ముందు మసాలాని ఏం చేద్దామంటే ఇది వేయించుకోవాలన్నమాట. మసాలా అంటే మసాలా కాదు, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మంచిగా స్మెల్ వస్తుంది.
మెంతులు కొంచెం ముందుగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్నాక తర్వాత జీరా కూడా వేసి వేయించుకుందాము. చూడండి, మెంతులు అప్పుడే చిటపటలాడుతున్నాయి. ఇలా వేయించుకొని ఇది పక్కన పెట్టేసుకుందాము, పొడి చేసుకుందాం చల్లారినాక. చూడండి, వేగినాక పక్కన పెట్టున్నాను. తర్వాత అది గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. అదే బాణలీలో ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాము. నూనె వేసుకున్నాక కొంచెం కాగినాక, ఎలాగా వేడిగానే ఉంటుంది, కాగిపోతుంది. దాంట్లో మనం కొంచెం ఆవాలు, జీరా, పోపు గింజలు వేసుకున్నాను. మీకు ఏమి నచ్చితే అది వేసుకోండి. మీకు కారం కొంచెం ఎక్కువ తినాలని ఉంటే మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి సరిపోతుంది. దీంట్లో ఏంటంటే మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. కొంచెం కొంచెం వేగుతున్నాయి. వెల్లుల్లి రెబ్బలు తొక్కలు తీసినా పర్లేదు, తీయకపోయినా పర్లేదండి, మీ ఇష్టమే. వేగినాక ఇందులో బెల్లం మనం చితక్కొట్టి పెట్టుకున్నాం కదా, అది. ఇది నాది మెత్తగా ఉందండి, చిన్న చిన్నగా మెత్తగా ఇచ్చేసుకొని మనం వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. చాలా ఈజీ అండి. మనం మామిడికాయతో కూడా ఇలా చేసుకోవచ్చు. మామిడికాయతో చేసేటప్పుడు ఏంటంటే తొక్క తీసేస్తేనే చాలా బాగుంటుంది. ఏది మామిడికాయ అయినా, దబ్బకాయ అయినా, నిమ్మకాయ అయినా ఈ మూడిట్లో ఏది చేసినా సరే 2 డేస్ మనం ఉప్పు పసుపు వేసి ముందు రోజు అది బాగా కడిగి పెట్టుకొని ముక్కలు కోసుకొని మనం ముందు చూపించాం కదా వీడియోలో, అలాగా 2 డేస్ ఊరనివ్వాలండి. ఊరనిస్తే చక్కగా ఆ నీరంతా బయటకు వస్తుంది, ఊటంతాన. చూడండి, బెల్లం కరుగుతుంది. బెల్లం బాగా కరిగి నీళ్ళ అదే juice లా అయిపోతుంది కదా. అప్పుడు ఈ నిమ్మకాయ మనం ఊరించి 2 డేస్ ఊరించి పెట్టుకున్నాం కదా, అది వేసేయడమే ఫ్రెండ్స్. ఇంతే ఈ వీడియోలో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది. పప్పులోకి చాలా బాగుంటుందండి. పప్పు అన్నం, మరి మనం చపాతీ తిన్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్నాం కదా, అదే ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. ఈ మంచి ఫ్లేవర్ వస్తుందండి.
మెంతులు, జీరా అంటే మనకి కడుపుకు కూడా మంచిదే కదా, బెల్లం అంటే ఇంకా పర్వాలేదు. చూసారా, ఇప్పుడు వేసేస్తాను ఈ నిమ్మకాయ. నిమ్మకాయ వేయగానే ఇంకా బాగా నీరు నీరు అయిపోతుందండి. అప్పుడు నిమ్మకాయ వేసిన తర్వాత ఈ ఫ్లేమ్ మాత్రం ఆపేసేయాలి. బెల్లం కరిగినాక నిమ్మకాయ వేస్తాం కదా, ఇంకా అది ఉడకనివ్వకూడదు. ఆ వేడిలోనే నిమ్మకాయ కూడా కరిగిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆపేయాలండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, juice juice లా అయిపోయింది చూసారా. ఇది చల్లార్చి మనం గాజు సీసాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందండి. Okay friends, thank you.